యేసయ్య మాట జీవపూట, పరముకు నడిపించు బాట. యేసయ్య మాట జీవపూట, పరముకు నడిపించు బాట.
ఆశీర్వాదాలన్నీ నావే. ప్రతిబింబాలు. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింపచేయుచు, మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువుగా ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాం. 2 కొరింథీ 3వ అధ్యాయము 9-10 వచనాలు. అద్దం సరిగ్గా పనిచేయడానికి మనం చేయవలసింది ఏమీ లేదు. స్విచ్ లేదు, నొక్కడానికి ఓ బటన్ లేదు, ముందస్తు వ్యాయామం అవసరం లేదు. కేవలం దాని ముందు నిలబడితే చాలు, అది ప్రతిబింబిస్తుంది. కొన్నిసార్లు మనం దేవుని వాక్యం అనే అద్దం ముందు నిలబడినప్పుడు ఈ సంగతి మర్చిపోయి నాకు బోధించు, నాతో మాట్లాడు అంటూ ప్రార్థన చేస్తాం. క్రీస్తును మన రక్షకునిగా విశ్వసించినప్పుడు ఆ పరమ వైద్యుడు మన ఆత్మీయ గుడ్డితనాన్ని తొలగించి తన దివ్య సన్నిధి అనే వెలుగులోనికి మనల్ని తీసుకొచ్చాడు. మనం కళ్ళు తెరచి దాని ముందు నిలబడితే చాలు, దేవుని వాక్యం తన పని తాను చేయడానికి సిద్ధంగా ఉంది. శారీరకంగా చెప్పాలంటే బాత్రూమ్ అద్దంలో కనిపించేదాన్ని మనం ఎల్లప్పుడూ ఇష్టపడం. మొటిమలు, ఇతరత్ర లోపాలన్నీ అందులో కనిపిస్తాయి. మరో తెల్ల వెంట్రుక కనబడుతుంది. కొన్ని లోతైన గీతలు, ముడతలు మనల్ని వెక్కిరిస్తుంటాయి. మన శరీరం ఎదుగుతున్న తీరుతెన్నులు మనకు అసహ్యం కలిగిస్తాయి. ఈ ప్రక్రియనంతా మనం పెద్దగా ఆనందించలేం గనుక వాటన్నిటినీ రంగులతోనూ పౌడర్లతోనూ దాచిపెట్టాలని ప్రయత్నిస్తాం. వాక్యమనే అద్దం కూడా వాస్తవిక చిత్రాన్ని చూపెడుతుంది. ఒక అద్దంలా అది రెండు పనులు చేస్తుంది. నేను ఏమై ఉన్నానో చూపుతుంది, అలాగే దేవుని మహిమై ఉన్న క్రీస్తు ఎలా ఉంటాడో నాకు చూపుతుంది. పరిపూర్ణ పురుషుడైన ఆయన సమస్త సౌందర్యము మహిమలు దేవుని వాక్యములో తెరచిన మన నేత్రాలకు పూర్తిగా దర్శనమిస్తాయి.
మా ఆర్మీ కమాండర్ ఆఫీసు గది తలుపు పక్కనే ఒక నిలువెత్తు సైనికుడి చిత్రం గోడకు అతికించి ఉంటుంది. దాని ప్రక్కనే అతిపెద్ద అద్దం వేలాడుతూ ఉంటుంది. ఆ అద్దం నేను ఎలా ఉన్నానో చూపింది. ఆ చిత్రం నేను ఎలా ఉండాలో చూపిస్తుంది. ఆ చిత్రంలో ఉన్న సైనికుడలా కనిపించడానికి నేను చేయవలసిన మార్పులన్నీ అక్కడే చేసుకోవాలి. నా టై తిన్నగా ఉండేలా చూడాలి. నా అవార్డులని క్రమంలో పెట్టుకోవాలి. చేతి మడతలు రెండు సమానంగా ఉండేలా చూసుకోవాలి. బూట్లు పాలిష్ చేసుకోవాలి. బెల్ట్ సరిచేసుకోవాలి. టోపీ సవరించుకోవాలి. అప్పుడు మాత్రమే నేను మా కమాండర్ని కలవడానికి వెళ్ళాలి. విశ్వాసులముగా మనం వాక్యమనే అద్దంలోకి తొంగి చూసి రక్షకుని చూస్తాం. మనలో నివసించే పరిశుద్ధాత్మ దేవుడు నాకు నా ప్రభువుకు మధ్య ఉన్న వ్యత్యాసాలను చూపి నా యజమానుని వలె కనిపించడానికి నాకు కావలసిన శక్తినిచ్చి ఆయన వలె మార్పు చెందమని నన్ను ప్రేరేపిస్తాడు. రోజు వెంబడి రోజు నేను చూస్తుంటాను. పరిశుద్ధాత్ముడు నాలో చేయాలనుకున్న మార్పులను ఎక్కువగా నేను గమనిస్తూ ఉంటాను. దేవుని వాక్యాన్ని ఆత్మదేవుడు నాకు అన్వయిస్తూ ఉండగా నేను లోపల నుంచి రూపాంతరం చెందుతూ ఉంటాను. దినదినం నేను క్రీస్తు సారూప్యంలోనికి ఎదుగుతూ ఉంటాను. తండ్రి, నీ వాక్యంలో ప్రభు యొక్క సౌందర్యాన్ని నాకు బయలుపరిచినందుకు వందనాలు. ఆయన వలె కనిపించవలసినంతగా నేను లేనని ఒప్పుకుంటున్నాను. ఈ దినాన పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఎలాంటి మార్పు కలిగించదలిచాడో అలా మార్చేందుకు వీలుగా నీ పరిశుద్ధాత్మునికి నన్ను నేను సమర్పించుకుంటున్నాను.
దీపం వలె వెలిగించును, అద్దం వలె సరిచూపును. దీపం వలె వెలిగించును, అద్దం వలె సరిచూపును. విలువైనది, బలమైనది నా యేసుని నోటి మాట. విలువైనది, బలమైనది నా యేసుని నోటి మాట. యేసయ్య మాట జీవపూట, పరముకు నడిపించు బాట. యేసయ్య మాట జీవపూట, పరముకు నడిపించు బాట.